Hello all, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు కారపొడి గురించి, కారపొడి తయారీ విధానం గురించి చెప్పబోతున్నానండి.
నేను యూట్యూబ్లో పెట్టుకున్నాను చేసాను, డబ్బులు వస్తాయి.
ఇదైతే నేను తయారు చేసింది కాదు, ఇది మా చిన్నత్తయ్య తయారు చేశారు.
చెప్పాలా?
చెప్పాలి, నేను ఇలా చేస్తున్నానండి, ఇలా చేస్తున్నానండి, ఇలా చేస్తే బాగుంటుందండి.
నేను ఇది కూడా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ సరైన కొలతలు లేకపోతే
కారపొడి,
కారపొడి అని చెప్పి చూసి మొలకలు వేసుకోవాలండి, కరివేపాకు వేసుకోవాలండి అన్నీ చెప్పాలి కదా మరి.
సరిగ్గా రాదు కదండి. నేను ఈ వీడియోలో చూసి తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంది, నేను తిన్నాను, చాలా టేస్టీగా ఉంది.
వేరుశనగ గుళ్ళు, వేపుడు శనగపప్పు, పచ్చెనగపప్పు, సాయి మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు.
చాలామంది కారపొడి అంటే చాలా ఇష్టం కదండి. వేడివేడి అన్నంలో కారపొడి మొదటి ముద్ద వేసుకుని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. నాకు కూడా చాలా ఇష్టం ఇది. సో ఇంత రుచికరమైన కారపొడిని ఈ వీడియోలో మీకు ఎలా తయారు చేయాలో సరైన కొలతలతో చూపిస్తున్నానండి.
ఇదిగో నా అబ్బాయి ఆశ్చర్యపోయాడంట. మొన్న అదిగో గోంగూర ఆవకాయ పెట్టాను, 600 కొరియర్ చేస్తానికి.
ఇది అయితే మా అత్తయ్య తయారు చేశారు, నేనైతే కాదు.
మా సత్యకి పెట్టమంటాను అంటే
మీరు కూడా చూసేయండి. దీనికోసం అయితే మనం ఎండుమిరపకాయలు 100 గ్రాములు, పచ్చెనగపప్పు 25 గ్రాములు, వేపుడు శనగపప్పు 25 గ్రాములు,
ఆఫీస్లో వాళ్ళు అందరూనంట, మీ అత్తయ్య గారు ఎలా చేశారో కారపొడి పంపండి, ఎలా చేశారో పంపండి అంటారంట. మాట్లాడావా? ఎందుకు చేశారువా?
వేరుశెనగ గుళ్ళు కూడా కావాలండి. వేరుశెనగ గుళ్ళు కూడా ఒక 25 గ్రాములు తీసుకోండి.
ఎరా
జీలకర్ర 50 గ్రాములు,
నేను అంత చేసింది ఇలా తెచ్చే నాకు 2 కాయలు
ఏది?
ధనియాలు 50 గ్రాములు, కరివేపాకు, చింతపండు
వేసుకున్నాను, పడేస్తాను. ఎండిపోయినట్టుంది, ఊళ్ళో తీసుకోవచ్చు కానీ తీసుకోరా.
ఇవన్నీ సరిపడా తీసుకోండి.
చింతపండు
ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేయండి.
అవన్నీ మిక్సీ పట్టుకుంటున్నాం ఉప్పు వేసుకుని.
దానిలో అన్నిటిని కూడా వేగించి వేయాలండి.
ఇప్పుడు మిక్సీ పెట్టినప్పుడు కూడా
పల్లీలు, శనగపప్పు, వేపుడు శనగపప్పు ఇవన్నీ కూడా వేగించి కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీలో వేసి మిక్సీ పట్టాలండి పొడిని మెత్తగా. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో అయితే ఈ విధంగా చేస్తున్నారు కదా. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది ఉప్పు ఏమి తెల్లదే?
అది కల్లుప్పు కావాలండి,
మీకు నోటికి ఏదైనా రుచికరంగా తినాలి అనిపిస్తే
ఏదైనా పర్వాలా.
కల్లుప్పు వేసేది
అప్పటికప్పుడు తొందరగా
ఏది ఎక్కడ ఉంది?
జాలీలో ఉంది.
చేసుకోవచ్చు దీన్ని. చాలా ఈజీ అండి.
ఇదా?
దీనికోసం అయితే మీరు ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయని అవసరం లేదు.
దోశ తీసుకెళ్ళి
ఇది నిలవ ఉంటుంది కూడా. చేతులు అయితే పెట్టకూడదు, తడి చేతులు అవి.
నేను ఇలా కొంచెం కొంచెం పోయించుకుంటాను.
వడ్డించుకునేటప్పుడు స్పూన్ తీసుకొని వడ్డించుకోవాలి. ఉప్పు కూడా వేయాలి.
చాలా పోతే మళ్ళీ మనం చూసుకుని వేసుకో.
ఉప్పు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి.
ఉప్పు అయితే మాత్రం కల్లుప్పు లేకుండా ఉండకూడదంట.
ఉండకూడదు. నేను ఎప్పుడూ వేసుకుంటాను, ఎప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటాను.
ఉండాలి కళ్ళు.
నేను కొంచెం కలుపుతాను.
ఎండలో కూర్చున్నాం ఎందుకే ఉడుకులోనా?
పైకి లేచిపోయిందా?
ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీనిని చూస్తున్నారు కదా, మిక్సీ పట్టేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కమెంట్ పెట్టండి.
కరివేపాకు పచ్చడి చేసుకుంటే సూప్.
నువ్వు ఏ శనగలు అడిగావు?
ఈ పొడిని మనం
వేసాను
చేసావా?
ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
సాయి మినపప్పు,
మిక్స్ మూతి
ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన అవసరం లేదండి. ఒక బాక్స్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ఇలా వేసుకోవాలి
కారపొడి,
ఈ video కనుక మీకు
మిక్సీలో.
కారపొడి.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కానీ ఇది నెయ్యి వేసుకుని తింటేనే.